Hi viewers, welcome to J twenty four News. J twenty four News ఈరోజు కూకట్పల్లి కాన్స్టిట్యుయెన్సీ, కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్లోని అల్లాపూర్ కార్పొరేటర్ సబిహా ఘౌస్‌ఉద్దీన్ గారితో మనం ఉన్నాము. అల్లాపూర్లో గత రెండు రోజులుగా మనం చూస్తున్నాము, ఏదైతే నిన్న ప్రభుత్వ ఆదేశాలు వచ్చాయో ఎలక్ట్రిక్ పోల్స్ మీద different service providers, internet service providers మరియు dish T V service providers cable ఏవైతే అటాచ్ చేసి ఉన్న ఎలక్ట్రికల్ పోల్స్కి అవి రిమూవ్ చేయాలని. సో ఈ ప్రోగ్రామ్ అల్లాపూర్లో కూడా ఇనిషియేటివ్గా స్టార్ట్ అయింది. J twenty four news గత నాలుగైదు నెలల నుంచి ఈ యొక్క ఎలక్ట్రికల్ పోల్స్ పై ఉన్న వైర్ల గురించి దాదాపు చాలా రిప్రజెంటేషన్స్ ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మరియు మన ఎలక్ట్రికల్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి చాలా రిప్రజెంటేషన్స్ పంపించడం జరిగింది. దీని మీద గ్రౌండ్ రిపోర్ట్ వర్క్ కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు అల్లాపూర్లోని పలు కాలనీల్లో కూడా ఆ ఎలక్ట్రికల్ పైల్స్ పై ఉన్న వైర్లు తీయడం జరుగుతుంది. కానీ ఆ వైర్లు తీసిన తర్వాత ఆ వైర్స్ ఏవైతే రిమూవ్ చేశారో రోడ్డు మీద పడేసి అలానే పెట్టారు. ఆ ఇబ్బంది ఆ రోడ్డు మీద పడేసి ఉన్న వైర్ల ద్వారా చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. దాంట్లో యాక్సిడెంట్స్ ముందే గత నాలుగైదు రోజుల నుంచి, వారం రోజుల నుంచి వర్షాలు ఉన్నాయి. ఈ వర్షం వాటర్ ఒకటి, ఆ వైర్స్ ఒకటి చాలా ఇబ్బందికరంగా, ట్రాఫిక్కి చాలా ఇబ్బందికరంగా మా మారినాయి. సో ఈ నేపథ్యంలో మనం అల్లాపూర్ కార్పొరేటర్ సబిహా ఘౌస్‌ఉద్దీన్ గారితో ఈ నేపథ్యంలో మాట్లాడడానికి వచ్చాము. నమస్తే మేడం, అస్సలాము అలైకుం.
నమస్తే. వాలేకుమ్ అస్సలాం.
ये जो కేబుల్స్ నికాలా జా రహా హై, ఏదైతే కేబుల్స్ తీసేస్తున్నారో ఆ TGSPDCL వాళ్ళు, TGSPDCL వాళ్ళు కేబుల్స్ తీసేసి రోడ్డు మీదనే పడేస్తున్నారు. మన దానివల్ల ట్రాఫిక్కి చాలా ఇబ్బందికరంగా మాట్లాడి ముందే వారం నుంచి వర్షాలు ఉన్నాయి, ఆ వర్షం నీరు మరియు ఈ కేబుల్స్ వల్ల చాలా ఇబ్బందికరంగా మారుతున్నాయి. దీనిపై మీ అభిప్రాయం ఏంటి, ఎలా దీని మీద స్పందించబోతున్నారు?
ఏదైతే ఇప్పుడు last two to three days నుంచి మా అల్లాపూర్ డివిజన్లో కేబుల్ వైర్స్ కానీ ఇంటర్నెట్ వైర్స్ అన్నీ కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సిపిడిసిఎల్ వాళ్ళ ద్వారా తీసివేయబడుతున్నాయి. అది అవన్నీ కూడా తీస్తున్నందుకు చాలా బాగానే ఉంది. ఎందుకంటే గతంలో ఎలక్ట్రికల్ పోల్స్ మీద వీళ్ళు ఇంటర్నెట్ వాళ్ళు ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ పోల్స్ మీద నుంచి తీసుకోవడం జరిగింది. దానివల్ల వీళ్ళు ఈ నెట్ వైర్స్ ఏదైతే ఉన్నాయో అవి ఒకవేళ వర్క్ చేయనివి వైర్స్ ఉంటే కూడా ఆ బంచెస్ బంచెస్ అలానే వదిలేస్తున్నారు. ఏదైతే యూస్ఫుల్గా ఉన్నటువంటి నెట్ వైర్ వాళ్ళు వాళ్ళు వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు సపరేట్గా ఒక పోల్ వేసుకొని వాళ్ళు ఇంటర్నెట్ సప్లై వైర్ చేస్తే బాగుంటుంది. కానీ వీళ్ళేమో ఎలక్ట్రికల్ పోల్స్ మీద వేయడం వల్ల ఎలక్ట్రికల్ లైన్మెన్స్ ఎప్పుడైనా ఎలక్ట్రికల్ ఇష్యూస్ ఉన్నప్పుడు వీళ్ళు పోల్స్ మీద ఎక్కడం ఎక్కేటప్పుడు వీళ్ళకు వర్క్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఈ రైనీ సీజన్, ఈ మాన్సూన్ సీజన్లో కరెంట్ పోయినప్పుడు వాళ్ళకు ఇమీడియట్గా కరెంట్ ఏమైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళకు చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. లైన్మెన్స్ అయితే చాలా విపరీతంగా కష్టపడుతున్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల ఎలక్ట్రికల్ కరెంట్ అనేది చాలా గంటలు గంటలు కరెంట్ పోతూ ఉంది. దానివల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు పబ్లిక్ అందరు కూడా. కానీ వీళ్ళు ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇవన్నీ కూడా తీసి రోడ్ మీద ఏదైతే వేస్తూ ఉన్నారో అవన్నీ కూడా ఇమీడియట్గా వాళ్ళు క్లియర్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సీజన్ రెయినీ సీజన్, దాంట్లో వర్షాలు పడతా ఉన్నాయి. ఈ వర్షాలు వర్షాలు పడేటప్పుడు ట్రాఫిక్ ఇష్యూస్ అన్నీ కూడా ఉంటాయి రోడ్ మీద. ఈ మెయిన్ రోడ్స్లో ఏదైతే వీళ్ళు వైర్స్ వేశారో అక్కడ అన్నీ కూడా ఇమీడియట్గా లిఫ్టింగ్ చేస్తే బాగుంటుందని నేను తెలియజేస్తాను.
ఓకే, అల్లాపూర్ కార్పొరేటర్ గారు సబిహా ఘౌస్‌ఉద్దీన్ గారు కూడా అదే చెప్తున్నారు. ఏదైతే వైర్స్ పోల్స్ పై నుంచి తీసేశారో అది కింద వేలాడుతున్నాయి, కొన్ని చోట్ల అక్కడే పడేశారు, ఇమీడియట్ గా లిఫ్ట్ చేస్తే బాగుంటుందని అంటున్నారు. మేడం, మీరు ఈ ప్రాబ్లం మీద ఏదైతే నేను టీజీఎస్ TGSPDCL వాళ్ళతో మాట్లాడినప్పుడు మా పని అయితే ఓన్లీ కేబుల్స్ కట్ చేయడం, పడేయడం సార్, కాకపోతే లిఫ్ట్ చేయడం బాధ్యత మాది కాదు, జిహెచ్ఎంసీది అని చెప్తున్నారు. అలా జిహెచ్ఎంసీ అధికారులతో కూడా నేను మాట్లాడాను. మీరు కూడా జిహెచ్ఎంసీ అధికారులకు చెప్పి ఆ వైర్స్ ఏవైతే ఉన్నాయో రిమూవ్ చేపిస్తారా మేడం? అల్లాపూర్ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, దీనిపై మీ అభిప్రాయం, మీరు ఎలా స్పందించబోతున్నారు?
తప్పకుండా, ఎందుకంటే ఇప్పుడు ఏదైనా కూడా పబ్లిక్కి ఇన్ ఇన్కన్వీనియన్స్ అయ్యే పని మాత్రం చేయకూడదు. ఏదైనా పబ్లిక్ ఇష్యూస్ ఉంటే తప్పకుండా మేము రెస్పాండ్ అవుతాం, జిహెచ్ఎంసీ ద్వారా కానీ అవన్నీ కూడా క్లియర్ చేసేటట్టు చూస్తాం.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు మాన్సూన్ నడుస్తుంది కాబట్టి అవన్నీ మెయిన్ రోడ్స్లో వైర్స్ తీసి పడేయడం జరిగింది. దానివల్ల పబ్లిక్కి చాలా ఇన్కన్వీనియంట్. ఇప్పుడు ఇందాక మన ఆఫీస్ బయటనే చూస్తూ ఉన్నాం, మెయిన్ రోడ్ అన్ని వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి, అవన్నీ కూడా కట్ చేసినటువంటి వైర్స్ అన్నీ కూడా కింద పడి ఉన్నాయి.
ఓకే
కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులకు మేము చెప్పి అవన్నీ కూడా క్లియర్ చేసే ప్రయత్నం చేస్తాం.
madam, J twenty four news గత నాలుగు ఐదు నెలల నుంచి ఈ యొక్క వైర్స్ ప్రాబ్లం మీద మేము ఆల్రెడీ ఒక ప్రోగ్రామ్, రెండు మూడు ప్రోగ్రామ్స్ టెలికాస్ట్ చేసి దీనిపై చాలా మమేకమై అన్ని ఏరియాల్లో తిరిగి ఈ వైర్స్ తీసేయాలని మేము ఇక్కడ ఉన్న ప్రభుత్వానికి, విద్యుత్ శాఖ మంత్రికి మరియు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఎంతమంది ఉన్నారో అధికారులందరికీ మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మీ ఏరియాలో మా J twenty four news నడుస్తుంది కాబట్టి మీ అభిప్రాయం J twenty four news మీద ఎలా ఉందో చెప్పండి.
J twenty four channel మాకు ఆల్రెడీ చాలా రోజుల నుంచి మీ అందరితో, మీ టీం వాళ్ళకి అందరితో కూడా పరిచయం ఉంది. నిజంగా మీరందరూ ఏది చేసినా పబ్లిక్ గురించి మీరు పబ్లిక్ ఇష్యూస్ని మీరు ముందుకు తీసుకొస్తూ ఉంటారు. ది ఈ విషయంలో, ఈ ఏదైతే నెట్ వైర్ విషయంలో మీరు ఏదైతే రిప్రజెంటేషన్స్ ఇచ్చారో ఇది చాలా బాగుంది. దానివల్ల కూడా ఈరోజు స్పందించినందుకు కూడా మీ జే ట్వంటీ ఫోర్ ఛానల్ వారికి అందరికీ, మీ టీం అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఇలానే ముందుకు వెళ్తూ పబ్లిక్ ఇష్యూస్ని ముందుకు తీసుకొస్తూ వాళ్లకు ఏ విధంగా మనం సహకారం అందించాలో తప్పకుండా మేము కూడా మా తరఫు నుంచి అందిస్తూ ప్రజలకు ఏది కూడా వాళ్ళకు ఇన్కన్వీనియన్స్ కాకుండా వాళ్ళు సేఫ్ ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం.
Thank you madam. చూస్తున్నారు కదా, అల్లాపూర్ కార్పొరేటర్ సబిహా మేడం గారు చెప్తున్నారు J twenty four News ఏది సహాయ సహకారాలు ఉన్నా ఫ్యూచర్లో మేము చెప్ చేస్తాము అండ్ ఇలాంటి ఇనిషియేటివ్ ప్రోగ్రామ్స్ మరిన్ని చేయాలని కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా ఏదైతే డిపార్ట్మెంట్కి ఇమీడియట్గా నేను స్పందించి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి ఏవైతే వైర్లు రోడ్డుపై ఉన్నాయో ఆ వైర్స్ తీయడానికి నేను కూడా ప్రయత్నం చేస్తాను, డిపార్ట్మెంట్తో నేను మాట్లాడతానని సబిహా బేగం గారు చెప్తున్నారు. మరొకసారి మీ అందరికీ నేను చెప్తున్నాను, ఎలక్ట్రికల్ వైర్స్ తీసేస్తున్నారు. కొంతమంది రెసిడెన్షియల్లో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. మా ఇంట్లో ఇంటర్నెట్ వస్తలేదు, మా ఇంట్లో స్టార్ కనెక్షన్ లేదు, మూడు రోజుల నుంచి లేదు, రెండు రోజుల నుంచి లేదు అని బాధపడుతున్నారు. కాకపోతే మీరు కూడా డిపార్ట్మెంట్ని హెల్ప్ చేస్తే ఈ రెండు మూడు రోజులు మీ ఇంట్లో ఇంటర్నెట్ రాకపోవచ్చు, but you can use your internet by your mobile phone and alternate సదుపాయాలు అన్నీ ఉన్నాయి, మనకు టెక్నాలజీ ఉంది కాబట్టి రెండు మూడు రోజులు మీరు కూడా డిపార్ట్మెంట్ని సహకరిస్తే రాబోయే రోజుల్లో ఆ పోల్స్ వల్ల కలిగే ఇబ్బందులతో మనం బయటపడతామని మీకు కోరుతున్నాను. J twenty four news ద్వారా చూస్తూనే ఉండండి J twenty four news. Thank you.